హాయ్ అండి, good morning, welcome back to M Z Abaca ఛానల్కి. అయితే ఇగో ఇప్పుడు ఆరో పదో తరగతి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు నానార్థాలన్నీ చెప్పుకుందాము. తప్పకుండా మార్కు రెండు మార్కులు వచ్చే వీడియో చాలా ఉపయోగపడుతుంది. పేపర్ వన్ వాళ్ళైనా సరే, పేపర్ టూ వాళ్ళైనా సరే తప్పకుండా చూసి వెళ్ళండి. కొంచెం కొంచెం స్పీడ్గా అయింది మేడం అని అన్నారు మార్నింగు. సరే కొంచెం స్లోగా చెప్తాను. ఇక అవి నానార్థాలే కదా, టకటక చెప్తే మీరే రెండు సార్లు వింటారా అని అనుకుంటా, అంతే కదా. ఏమైనా ఫస్ట్ మన ఇండియాలో షా ఒక పదం ఉంటుంది కదా, ఏంది శాత కాదని. శాత కాదు అంటే శాతనైతే లేదు ఇవ్వాలంటాం కదా, సో అది డిక్షనరీ నుంచి తీసేయాలి. కానీ ఇక నేను కూడా అంటాను శాతనైతే లేదు జరగ, అందుకే ఇక స్పీడ్ స్పీడ్గా చెప్దామని శాతనైతే లేదు నాకు కూడా. అనొద్దు, అది నెగిటివ్గా వస్తాయి ఫీలింగ్స్. ఏ కొంచెం ఇట్లా ఉన్నది అంత కొంచెం నీరసంగా ఉంది అట్లా ఇట్లా అనుకోవాలని శాతనే అయితే లేదు ఇవాళ అనొద్దు. ఓకే, నిజంగానే శాతనైతే లేదు. వద్దంటావు మేడం, డిక్షనరీలో వద్దంటావు, మళ్ళీ శాతనైతే లేదు అంటావా? ఓకే. కానీ తర్వాత గో కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. మన దగ్గర social videos and Telugu videos, show psychology videos ఇంకా చెయ్యమని చెప్తున్నారు. సైకాలజీ మిగిలి ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ, సో ఉన్నాయి మాత్రం చూడండి, అందులోకి రోజు వస్తూనే ఉన్నాయి. కాకపోతే అప్లికేషన్ టైప్ వస్తాయి ఎప్పుడైనా మీరు అవగాహనతోటి చదువుకుంటే ఖచ్చితంగా వస్తుంది. అండ్ చాలా బాగా రాసాం మేడం, మీ వీడియోస్ చాలా యూస్ఫుల్ అయ్యాయని బాగా చెప్పారు. Thank you so much అండి. ఓకే, మనం ఇప్పుడే నానార్థాలు చేద్దాం చూద్దాము పదో తరగతి. ఇక మెల్లగానే చెప్తా, ఇనూరు జర శాతనైతే లేదబ్బా నాకు కూడా. <laughs> ఓకే, thanks అండి. Good morning, good evening, good afternoon అందరికీ. సో అంబరం, అంబరం వస్త్రం, ఆకాశం, మొగులు. అంబరం అంటే ఏంది? వస్త్రం, ఆకాశం. ఆకాశం తెలుస్తుంది కానీ వస్త్రం నానా అర్థాలు అంటే ఇగో నానా అర్థాలు వస్తూ రోజు ఇస్తూనే ఉన్నాడు, పేపర్ వన్ అయినా సరే పేపర్ టూ అయినా సరే. వస్త్రం, ఆకాశం, మొగులు. మొగులు ఒక మగ మొగులు దీని కిందకే వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఆశ, కోరిక, దిక్కు. కనకం, బంగారం, ఉమ్మెత్త, సంపెంగ. ఉమ్మెత్త అంటే కూడా బంగారమే చూడండి. కవి, కవిత్వం చెప్పేవాడు, పండితుడు, శుక్రుడు, జలపక్షి, ఋషి. నానార్థాలు చాలా కష్టం అండి, ఎందుకంటే అసలే వాడు రెండే ఇచ్చాడు అనుకోండి, మన ఇప్పుడు ఎగ్జామినరు జలపక్షి ఇచ్చాడు అనుకో, ఋషి ఇచ్చాడు అనుకోండి, గుర్తు కాదు. కవిత్వం చెప్పేవాడు అంటే కవిత్వం చెప్పేవాడు అంటే గుర్తుంటాడు. ఓకే, కులం, కులం అంటే వంశం, జాతి, శరీరం, ఇల్లు. ఇల్లు కులం, ఇల్లు కులం గుర్తుపెట్టుకోరు, ఇల్లు కులం. గురువు, ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, అన్న రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడింది. ఇది నిన్న వచ్చింది పేపర్ టూకా, పేపర్ టూకే వచ్చింది, రాసేసుకోవాలి ఇక. గురువు, ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, అన్న రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేది. ఘనము, మేఘము, ఏనుగు, కఠినం, గొప్పది, గట్టి. చిత్రము, అద్భుత రసము, ఆశ్చర్యము, చిత్తెరువు, బొమ్మ, పద చమత్కారం. జీవనము, బ్రతుకు, నీళ్లు, గాలి, ప్రాణం. పణం, పందెం. పణం అంటే ఏంది? పందెం, పందెం కట్టుడు అన్నట్టు, పణం పెట్టాలన్నారు కదా. కూలి, వెల, ధనం.
పేరు, పేరు అంటే ఏంది? నామధేయము. కీర్తి అధికం హారం అట. పేరు అంటే హారం కూడా, పేర్ల హారం వేసుకున్నదని గుర్తుపెట్టుకోరు. ఓకేనా? కొన్నే ఉన్నాయి ఇవి కూడా మొత్తం కలిపి. బాష్పము కానీ రోజు వస్తున్నాయి. బాష్పము, కన్నీరు, ఆవిరి, ఇనుము. అంతే, ఆవిరి తెలుస్తుంది, కన్నీరు కూడా కొంచెం బాష్పం అంటే ఇనుము, ఇనుము అట, ఇనుము. బుధుడు పండితుడు, బు బుధగ్రహము బుద్ధిమంతుడు. భీముడు ధర్మరాజు తమ్ముడు, భయంకరుడు, శివుడు. మిత్రుడు మిత్రుడు సూర్యుడు స్నేహితుడు. రాజు ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు, యక్షుడు. రాజు కూడా వచ్చిందని చెప్పారు చూడండి. మరి వర్షం, వాన, సంవత్సరం, దేశం, ఇది వచ్చింది కదా మొన్న. సో దీనికి ఇక ఇక్కడ నియర్ బై ఇట్లా వస్తాయి చూడండి, నియర్ నియర్ వస్తుంది. ఓకే, ఇది కూడా మొన్ననే వచ్చింది ఇక్కడనే నుంచి. సాహిత్యము, కలయిక, వాంగ్మయము. సిరి అంటే సంపద, లక్ష్మి. స్కందము కొమ్మ, ప్రకరణము, సమూహము, శరీరము. హరి విష్ణువు, ఇంద్రుడు, గుర్రం గుర్రం దొంగ, సింహం, కోతి. క్షేత్రము చోటు, పుణ్యస్థానం, భూమి, శరీరం. సో తొమ్మిదవ తరగతి జాతీయాల సామెతలు చెప్పండి మేడం అన్నారు, తప్పకుండా చెప్తానండి. నానార్థాలు బాగానే ఉన్నాయి తొమ్మిదో తరగతిలో. ఓకే చూద్దాం. అప్పనం పన్ను, కానుక, అర్పణం. అర్థం కారణం, ధనం, శబ్దార్థం. ఆడు ఆడు ఆడుట మాట, స్త్రీ. ఉద్యమం యత్నం, సిద్ధమగుట, పోరాటం. ఉసురు ప్రాణం, ప్రాణక్షోభం, వల వలని దుష్ఫలం. ఎడాటం విషయం, ఆట. ఓలి వరుస, కన్యాశుల్కం, శుల్కం. ఇగో ఓలి వరుస, కన్యాశుల్కం. కళ చంద్రకళ, రాగం, శిల్పుల నైపుణ్యం. కాక వేడిమి, చిన్నన్న చిన్నన్న కాకుండా. కాలము సమయము, నలుపు, చావు, తాడి. కాలు పాదము, పాతిక, అంటుకొను, నాలుగో వంతు. కాలు అంటే పాదము, పాతిక, అంటుకొను, నాలుగో వంతు. ఇగో ఇట్లాంటివి చూడండి, ఇట్లాంటి ఇప్పుడు ఇచ్చిండు కదా, ఒకసారి చూడండి. కాలుడు యముడు, శివుడు, శని. కాపు రక్షించు, కాకధ్వని, అనుకరణ. కృషి వ్యవసాయము, పని, ప్రయత్నము. కెరడము ఉపేక్ష, తిరస్కారం, వంకర మాట. కేసరి సింహము, గుర్రము, శ్రేష్ఠుడు. గరము రోగము, తడుపుట, మృంగుట, నీరు. కృత్రిమ కృత్రిమ విషం. ఒకసారి చూడండి ఇట్లాంటివి. చక్రం గిరక గిరక వృత్తము, గీర గీర ఒక ఆయుధము. చారు అందము, చింతపండుతో చేసిన రసం. చారు అంటే ఏంది? అందమట, అందం కూడానట. చింతపండు చింతపండుతో చేసిన రసం. చీర నారచీర, గోచి, జుట్టు, రేఖ. చీర నారచీర, గోషి గోషి జుట్టు జుట్టట. చీర అంటే జుట్టట, రేఖ. చుక్క నక్షత్రము, బిందువు, బొట్టు. చెలువు అందము, మనోహరము, విధం. తత్వము నిజస్థితి, మనస్సు, స్వభావము. తృష్ణ అత్యాశ, ధూప. దండం కర్ర, నమస్కారం నమస్కారం. ద్రవ్యం ధనము, ఇత్తడి, లక్క, ఔషధం. ధర నేల, వేల, మెదడు. ధర్మం పుణ్యం, న్యాయం, యాగం. ధార ధార ప్రవాహము, పరంపర. ద్వాంక్షము కాకి, కొంగ, జలచర పక్షి. ఇది కూడా వచ్చింది మన జనవరిలో వచ్చినప్పుడు వచ్చింది. నందన కుమార్తె, ఒక సంవత్సరం. ఓకే. పంచ ఐదు, గృహ పార్శ్వ ప్రదేశము, ఆశ్రమము. పాండువు పాండువు తెలుపు ఒక రోగ రోగం. బతుకు జీవితం, ఆధారం. బలం శక్తి, సైన్యం. భుక్తి ఆహారం, అనుభవం, మేర. మతం అభిప్రాయం, శాస్త్రం, సమ్మతి. ఓకే. మతి మనసు, వాంఛ, వాక్కు, బుద్ధి, తలుపు. ఇగో మనసు, మతి అంటే వాక్కు, బుద్ధి. ఓకే. మరుగు అదృశ్యం, చోటు, దాగు. మాట నింద, పలుకు. మొక్కు నమస్కారము, మొక్కుబడి. యోగం ధ ధన ధన ధన్యం ధాన్యం. యోగం అంటే ఏంది? ధాన్యం, అదృష్టం, ఒక శాస్త్రం, కూడిక. గమ్మత్తు గమ్మత్తు ఉంటాయి నానార్థాలు, అస్సలే మిక్సీగా ఉంటాయి, రెండు రెండు కూడా ఇచ్చే అవకాశం ఉంది. రసము నీరు, చెరుకు రసము, నవరసాలలో ఒకటి చారు. రాజు ప్రభువు, ఇంద్రుడు, చంద్రుడు. ఇగో ఇది వచ్చింది. రూపము ఆకారము, అందము. లక్షణము గుణము, గురుతు. వంకలు సాకులు, నీటి కాలువలు. వంశం కులం, పిల్లన గ్రోవి. వాగ్మి ఉపన్యాసకుడు. చిలక వాయి, కోన, నోరు, వా వాదర. వాహిని నది, సైన్యము. విధి దాత, కాలము, పని, భాగ్యం. విషము గరళం, జలం. మెలుపు దైవం, జోష్యం. శక్తి బలిమి, చిల్లకోల పార్వతి. చిల్లకోల పార్వతి శక్తి అట, బలిమి చిల్లకోల పార్వతి. సంతానం బిడ్డ, ఒక కల్పవృక్షము. కులము ఒక కల్పవృక్షం కూడా, వృక్షం కూడా బిడ్డ లాంటిదే. సంసారం ప్రపంచం, కుటుంబం, పుట్టుక. సంసారం సంసారం అంటే ఏంటిది? ఓ కుటుంబం, ఓ పుట్టుక, ఓ ప్రపంచం. పుట్టుకతోటే కుటుంబం అవుతుంది, కుటుంబంతో ప్రపంచం అవుతుంది. <laughs> చూసిరా? ఓకే. సభ సభ పరిషత్తు ఇల్లు జూదం. సమాజము మనుషుల గుంపు సభ. సమితి యుద్ధము సమూహము సభ సంగమం. సాధనం సాధించుట ఉపకరణము ఉపాయము. సృష్టి సృజించుట ప్రకృతి స్వభావం. ఓకే, సో ఇప్పుడు ఎనిమిదో తరగతి. అరిష్టం కీడు మజ్జిగ కాకి కుంకుడు చెట్టు. కీడు మజ్జిగ కాకి కుంకుడు చెట్టు. అర్థం శబ్దార్థం కారణం ధనం న్యాయం ప్రయోజనం వస్తువు. శుశ్రా అర్థం అంటే శబ్ద కారణం, అర్థం కారణం, ధనం, న్యాయం కూడా అర్థం. ఈ న్యాయంలో అర్థం ఉందేమైనా ప్రయోజనం ఒక వస్తువు. కాలం నల్లని సమయం మరణం ఇనుము. చీకటి అంధకారము దుఃఖం రాత్రి. చీకటి అంటే అంధకారము దుఃఖము రాత్రి. చేవ చేవ సారము ధైర్యము. తలుపు అభిప్రాయము ఆలోచన జ్ఞాప్తి. దిక్కు దిశ శరణము వైపు. ఓకే, పాడి. మా మేడం కొంచెం స్లోగా చెప్పమన్నారు కదా, చెప్తున్నా నేను. ఓకే, దిక్కు దిశ శరణము వైపు. ఓకే, పాడి న్యాయము ధర్మము తీర్పు స్వభావము ఆచారం. ఓకే, పావని. పావనం అంటే ఏమని? పావని గంగ అంటాం కదా, పావన గంగ. ఓకే, ఆవు పావనం గంగ. భీముడు కూడా అదట భీముడు. హనుమంతుడు పవిత్రురాలు పవిత్రురాలు. మిసిమి కాంతి నవనీతం. మూలం వేరు మొదలు ఊడ కారణం పునాది. మూలం అంటే ఏంది? పునాది అనుకోవాలి, పునాదే కదా, పునాది మూలం. ఇల్లుకు ఏంటిది? పునాది. వేరు మూలం అంతే, చెట్టుకు అది. ఇక మొదలు మొదలు ఏదైనా ఊడ కారణం. మౌక్తికం ముత్యం ఏనుగు కుంభస్థలము మేఘము శంఖము. మౌక్తికం మే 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 మేఘం ముంచడం. ముత్యం మౌక్తికం అంటే ముత్యం మేఘం అని గుర్తుపెట్టుకోరు. ఏనుగు కుంభస్థలం కుంభ ఓకే శంఖం. వనము అడవి జలము సమూహము. వెరచు భయపడు సంకోచించు. భక్తి బలం సామర్థ్యం పార్వతి. శ్రేయం సుకృతం శుభం మేలు ధర్మం. సుధ పాలు సున్నం అమృతం. హంస అంచ పరమాత్మ తెల్లగుర్రం మాత్సర్యం. హితం మేలు లాభం క్షేమం ప్రేమ గలది. క్షీరం పాలు తీపి తీపు తీళ్ళు పాలపిట్ట మర్రి చెట్టు. క్షీరం అంటే ఏంది? మర్రి చెట్టు. క్షీరము పాలు తీపు నీళ్ళు పాలపిట్ట అనట, పాలపిట్ట గుర్తుపెట్టుకోరు. ఓకే, ఏడో తరగతి. కొత్త కొత్త బుక్కులో ఇట్లా లాస్ట్కు లేవు, అలా సిరీస్లో ఉన్నాయి కానీ ఇంట్లో లేవు, కానీ వస్తూనే ఉన్నాయి మరి. చూడండి, అంగడి సంతే సంత మడిగే కంఠీరావం మదగజం పావురం సింహం. ఇగో కంఠీరావం అంటే మదగజం అట, పావురం అట, సింహం అట. కులం వంశం జాతి శరీరం ఊరు ఇల్లు నేతి పొట్ల దేశం పిల్లి. ఇగో చూడు రబ్బ, పిల్లి పొట్ల ఇల్లు కులంకి. కేసరి సింహం గుర్రం శ్రేష్ఠుడు హనుమంతుని తండ్రి మాది ఫలము పున్నాగము. సుషణం కేసరి అంటే సింహం మనకు తెలుసు కదా. కాకి కూడా కాకి కేసరి కే కా శేషచ్చం శేషప్ప కాకుచ్చం శేషప్ప కవిత. గుర్రం శ్రేష్ఠుడు హనుమంతుని తండ్రి మాది ఫలం పున్నాగం. ఇట్లాంటి ఇస్తున్నాడు చూడండి. చైతన్యం జ్ఞానము జీవం. తగువు జగడం వాంగ్ వ్యాజం వ్యాజ్యం పద్ధతి మేలు యుక్తం న్యాయం తీర్పు. ఓకే. ధనం విత్తం ఆస్తి ఆవుల మంద, ఇది మొన్న వచ్చింది. ధనీయం ధనిష్ట నక్షత్రం. ద్విజుడు బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యుడు. నేర్పు నేర్పించుట సామర్థ్యం సామర్థ్యం. పద్మము కమలం పాము ఒక నిధి ఒక సంఖ్యా విశేషణం. ప్రతిష్ట కీర్తి స్థాపన. పశువు గొర్రె బలికి ఇచ్చు మృగము. మేడి చెట్టు ప్రమాథ గణం. పాదము పాద్య పాదము కాలి అడుగు భాగము. కిరా కిరణం పాతిక భాగం వేరు. బలి బలి చక్రవర్తి గంధం చర్మపు ముడతలు దున్నపోతు. చూసిరా ఇక బలి అంటే బలి చక్రవర్తి, గంధమట చర్మపు ముడతలట. బలి అంటే బలి అయిపోతుంది ఇక మన శర్మ చరి చర్మం అన్నట్టు, చర్మం మొత్తం బలి అయిపోతుంది. దున్నపోతు. మరిగా భంగం అంటే ఆటంకం అలా ఇది తెలుసు భంగం. వాలం తోక తల వెంట్రుక కత్తి పులి. వెరువు ఉపాయం విధం వంశం. వ్యవసాయం కృషి పరిశ్రమ ప్రయత్నం. పాటుపడుట నిశ్చల బుద్ధి. శాఖ కొమ్మ వేద భాగం. శ్రీ శ్రీ అంటే ఎవరు? సాలె పురుగు. బుద్ధి బలం సరస్వతి లక్ష్మి పార్వతి అలంకారం ఒక రాగం విషం సంపద. గిన్నున్నాయి చూడురిక. హాస్యం నవ్వు ఒక రసం పరిహాసం. సో ఆరో తరగతి జాతీయాల సామెతలు కూడా చెప్తా, చెప్పమన్నారు కానీ చూద్దాం. అవ్వ అవ్వ కావాలి బువ్వ కావాలి. అవ్వ తల్లి అమ్మమ్మ నాయనమ్మ. అమ్మమ్మ నాయనమ్మ అని ఇద్దరిని అవ్వనే అంటారట. ఆశ కోరిక దిక్కు, ఆశ కోరిక దిక్కు. ఉత్తరం లేఖ ఒక దిక్కు. కథ కథ గౌరి. కరం చెయ్యి తొండం కప్పము కిరణం. కపి వానరము సూర్యుడు ఏనుగు విష్ణువు. కపి అంటే ఎవరు? వానరమట సూర్యుడు ఏనుగు విష్ణువు. కర్కోటకం కర్కోటకం నాగుపామబ్బ మారెడు విషభేదం. కాలము సమయము నలుపు చావు. కాలం అంటే ఏంది? సమయము నలుపు చావు. ఓ ఇది ఎన్నోసార్లు వచ్చింది ఇది. కాపు కాయలు కాయుట రైతు రక్షణ, రైతు మళ్ళా రక్షణ. కారు కాలం నలుపు, కారు అంటే కా నలుపు. ఈడ కూడా ఏమి ఇచ్చిండు? కాయలు కాయుట, కాపు అంటే.
ఇక్కడ కూడా ఏంటిది? కారు అంటే నలుపు ఇచ్చిండు, ఇక్కడ కూడా నలుపే. దేనికి? కాలము. కీడు అపకారము, ఆపద, అశుభం. కులం వంశం, తెగ, శరీరం, ఇల్లు, ఊరు. కొలువు ఉద్యోగం, ఆస్థానం, సేవ. గుణము స్వభావం, అల్లె త్రాడు. గోవు ఆవు, కన్ను, బాణము, సరస్వతి, భూమి, చిత్తెరువు, బొట్టు, ఆశ్చర్యం. ఓకే. ధన ధర, భూమి వెల, దహనం కాల్చుట, జీడి. దిక్కు దిశ, శరణం, దారి. నిజం సత్యం, విధం. నిగ్గు ఉత్కృష్ట క్రాంతి కిరణం, సారం. పాలు క్షీర భాగం, క్షీరం భాగం. ప్రాణం ఉసురు గాలి బలిమి. మతం అభిప్రాయం, సమ్మితి సమ్మతి, శాస్త్రం. రాజు చంద్రుడు, భూపాలుడు. రీతి విధానము మేర ఇత్తడి ఇత్తడి నీకు రీతి లేదు, రీతి లెక్క మాట్లాడు అంటారు కదా మన తెలంగాణలో బాగా. రీతి అనగానే కోపం వస్తుంది, ఏం లేదు అది విధానము, పద్ధతి, మెథడు. వర్ణము అక్షరము, రంగు, ఆకాశ ఆకారము, జాతి. ఇది కూడా వచ్చింది. వర్షము సంవత్సరం, వాన, మబ్బు. ఇది వచ్చి ఇది మొన్న వచ్చింది కదా. సాధువు సజ్జనుడు, ముని. సిరి సంపద, లక్ష్మీ దేవత. సీమ దేశము, వరమ వరిమడి గుర్తు. ఇది కూడా నిన్న వచ్చింది. హంస శ్రేష్టము, ఒక పక్షి, పరమాత్మ. ఓకే ఓకేనా? పర్యాయ పదాలు చేసేసినాం కదా మనం, ఆ ప్రకృతి వికృతులు. ఓకే ఓకేనా మరి ఇంకా నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఇంకా మీకు ఇవన్నీ ఒక దాంట్లో ఒక టైటిల్ పెట్టి చేస్తా. ఓకే, కొన్ని మన కొన్ని మన సామెతలు, కొన్ని మన జాతీయాలు, కొన్ని మన తెలంగాణ పదాలు. ఓకే, ఇవన్నీ కలిపి చెప్తా. ఓకే, ఒక టైటిల్ పెడతా, మళ్ళీ అందులో ఉన్నాయో లేవో అని అనుకుంటారు. ఓకేనా మరి ఇక thank you for watching. ఇప్పుడు పదో తరగతి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది మొత్తం నానార్థాలు ఉన్నాయి. రెండు మార్కులు పక్కా, పేపర్ వన్ వాళ్ళకైనా పేపర్ టూ వాళ్ళకైనా ఆరు ఏడు ఎనిమిది ఉన్నాయి కాబట్టి. ఓకే, నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలండి తప్పకుండా. And good morning, good evening, good afternoon. Madam ఇంకా సైకాలజీ ఇంకా బిట్స్ చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తానండి. అండ్ మ్యాథ్స్ కూడా చేయమని చెప్తున్నారు. మ్యాథ్స్ కొంచెం ఇబ్బందే కానీ సోషల్ అయితే చేస్తానండి. అవి మెథడ్ ఏమైంది మేడం అని చెప్తున్నారు, చేస్తా చేస్తా. ఓకేనా? <laughs> కొంచెం ఏమంటున్నా వాళ్ళ శాతన అయితే లేదు శాతన. ఓకేనా? మరి లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. చదువుకున్నారు కదా, మస్తు ప్రిపేర్ అయ్యారు కదా, ప్రిపేర్ అయినా ప్రిపేర్ కాకుండా పోయి ధైర్యంగా ఎగ్జామ్ రండి. మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మిమ్మల్ని ముందుకు ఎక్కడికి ముందుకు తీసుకెళ్తాయి. ఓకేనా? ఎవరికైనా అండి, ఎవరైనా సరే ఏదైనా సరే మనం పని చేయడానికి మనం పని చేయలేము. మనల్ని ఎవరిని పని చేయించే కెపాసిటీ ఎవరికి లేదు. జస్ట్ మన డ్రీమ్, మన కళ, మన డ్రీమ్, మన కళని మన పని చేపిస్తుంది అంతే. రెండు గంటలకు లేవాలంటే ఎవరు చెప్పినా లేవం మనం. అదే మనకేమన్నా డ్రీమ్ ఉందా, కళ ఉందా, ఇంటర్వ్యూకి వెళ్ళాలా, ఎగ్జామ్కి వెళ్ళాలా, రేపు పెళ్ళా మనది, లేకపోతే ఇంకేదైనా అంటే రెండు గంటలకు లేస్తాం ఖచ్చితంగా. అట్లా ఎవరో ఒకరు చెప్తే లేవము. అంటే ఏంటిది అక్కడ మనకున్న డ్రీమ్ లేపిస్తుంది, మనకున్న డ్రీమ్ పని చేపిస్తుంది. నువ్వు డ్రీమ్ లేకుండా ఉండలేవు. నేను టెట్ రాయాలి, టెట్ చదవాలి, దేనికోసం చదవాలి, డిఎస్సి కోసం చదవాలి. డిఎస్సి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడన్నా రాని అది. డిఎస్సి కోసం నువ్వు టెట్ చదువుతున్నావు, టెట్లో నీకు మార్క్స్ రావాలి, ఎట్లయినా రావాలి. నువ్వు దానికి నువ్వు సాటిస్ఫాక్షన్ చేసింది అనేది ఎవరికి అవసరం లేదు. నువ్వేం చేస్తున్నావు, నిన్ను ఎవరు ఓడుస్తున్నారు, నిన్ను ఎవరు కోఆపరేట్ చేస్తున్నారు, నీకు ఎవరు కోఆపరేట్ చేయట్లేదు, నువ్వెంత నీది నీదికి ఇది, నువ్వు ఎంత కష్టపడితే నువ్వు అంత ఆబా ఉంటావు. ఇక సాకులు చెప్పుడు కానీ, ఆ రక్షక తంత్రాలల్లా ఆ ప్రక్షేపణకు అని నెక్టేయడం కానీ, ఇవన్నీ చేస్తే ఏది పనికిరాదు. నువ్వు కేవలం నీది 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 అంతే. నువ్వు సక్సెస్ అయితే అది అందరిది, నువ్వు సక్సెస్ అయితే అది అందరి అది అందరి ప్రభావం ఉంటుంది. ఓకే, సమిష్టి కృషి అది. ఫ్లాప్ అయినావా నువ్వు ఒక్కరే, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్కటే. సక్సెస్ అయినావా సమిష్టి కృషి, నువ్వు ఫ్లాప్ అయినావా న్యాయకత్వం ఒకటే, నువ్వు ఒక్కడివే. నీకు ఎంతమంది కోఆపరేట్ చేయని వాళ్ళు ఉంటారు, ఇంట్లో చేసే వాళ్ళు ఉంటారు. కానీ నీకున్న డ్రీమ్ ఎంత గట్టిగా ఉంటే నువ్వు ప్రయత్నాలు అంత గట్టిగా చేస్తావు అని నేను చెప్తున్నాను, ఎప్పుడు చెప్తూనే ఉంటా నేను. ఫర్ ఎగ్జాంపుల్ అంతే కదా, నువ్వు డిస్టిక్ లెవెల్లో ఆడాలని నిర్ణయించుకుంటే నువ్వు డిస్టిక్ లెవెల్లో ఆడే విధంగానే ప్రయత్నాలు చేస్తావు, ఒలింపిక్లో ఆడే విధంగా ప్రయత్నాలు చెయ్యవు. అంటే నువ్వు ఒలింపిక్లో ఆడుతున్నావా డిస్టిక్లో ఆడుతున్నావా అనేది నీ నిర్ణయము. ఓకేనా? ఓకే, ఇది నీ నిర్ణయము. నువ్వు గెలిచినవా సమిష్టి కృషి, కుటుంబ సమిష్టి కృషి, ఎవరిదైనా, ఎవరి కుటుంబం కావచ్చు, నీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, సమిష్టి కృషితోటి నువ్వు మీదికి పోస్తావు. నువ్వు ఫ్లాప్ అయినావా నువ్వు ఒక్కడివే కారణం. ఇది గుర్తుంచుకోండి లైఫ్లో చాలా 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 the best అనేది ఇంకా దానికంటే ఏం లేదు. రెండవది ఏంటంటే మన తప్పులు మనము తొందరగా తెలుసుకోవాలి. ఎప్పుడు మనిషి తెలుసుకుంటాడు తప్పులు, ఎప్పుడు తెలుసుకుంటాడు? ఓ పది సంవత్సరాలకు, ఇరవై సంవత్సరాలకు తెల్ల ఎంటికలు తెల్లబడ్డాక, ఆ స్కిన్ ముడతలు పడ్డాక తెలుసుకున్నాడు కాదు. ఎంత తొందరగా తెలుసుకుంటే అంత తొందరగా మనము పైకి వస్తాం. అంటే ఎప్పుడైతే మన తప్పు జరిగిందో అని తెలుసుకుంటామో అప్పుడే మనము దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తాం. నీ తప్పు నీకు తెలియనప్పుడు నువ్వు స తప్పులను సరిదిద్దుకోవు. తప్పు చేయడం అనేది ఏంటిదండి, మాన్యువల్. అది ఖచ్చితంగా తప్పు అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి కావాలని ఒక దొంగతనం చేయడం అది తప్పే, అది పెద్ద అది దానికి అయ్యో అప్పుడు చేసినా ఇప్పుడు చేయలేదు అని కాదు. గ్లాస్ చేతులకెళ్ళి పడుతుంది, అది మిస్టేక్ అయిపోతుంది అంతే, దాన్ని మనం ఏం చేయలేం కదా. మొన్న వరకు చదవలేదు, ఇప్పుడు చదువుతాం. కానీ ఇప్పుడు వేరే పనులు చేయడం అది అవి లైఫ్కి క్లైమాక్స్ ఇచ్చేటివి కావు అవి. అవి పెద్ద మిస్టేక్స్ అన్నారు దాన్ని, పెద్ద తప్పులు అంటారు అవి. తప్పులలో కూడా రెండు రకాలు. ఓకే, ఇక ఇట్లా ఉంటాయి చూడండి. ఏది ఉన్నా సరే ఎట్లున్నా సరే మన తప్పును మనం తొందరగా, గడిచిన ప్రతి క్షణం అనుభవమే, గడిచిన ప్రతి క్షణం అనుభవమే. మన జనవరి రాసిన టెట్కి తక్కువ మార్కులు రావడానికి కారణం ఏంది, మరి ఇప్పుడు రావడానికి కారణం ఏంది, మరి అంతే. ఇప్పుడు అందులో కూడా పేపర్ వన్ రాసే వాళ్ళు ఉన్నారు, పేపర్ టూ రాసే వాళ్ళు కూడా ఉన్నారు. సో అందులో పేపర్ వన్ రాసిన వాళ్ళు ఫస్ట్ ఉన్నా టూ ఉన్నా మరి ఎక్కడ మిస్టేక్స్ అయినాయి, ఎక్కడ మిస్టేక్స్ కాలేదు, ఇన్ని సంవత్సరాల నుంచి రాస్తున్నాము ఎందుకు రాలేస్తుంది, ఎందుకు వస్తలేదు, మరి నాలో నా నాలో నా తప్పు అని తెలుసుకోవాలి కదా. ఓకేనా? కోఆపరేట్ చేయడం అనేది, బూస్టింగ్ ఇవ్వడం అనేది, మార్గదర్శకత్వం ఇవ్వడం అనేది, ఇవన్నీ తాత్కాలికం. అంటే ప్రజెంట్గా మనకు ఒక కొలికి వెళ్ళడానికి, మనం ఒక దారిని ఎంచుకోవడానికి సహాయం చేస్తాయి, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పె పెంచడానికి సహాయం చేస్తాయి. కానీ నువ్వు ఆ దారిలో వెళ్ళేది నువ్వు ఒక్కడివే మాత్రం అనేది ఉండదు. నువ్వు ఎప్పటికీ అట్లనే ఉండాలి. నీకు ఒక గోలు, నీకు లక్ష్యం. చదవ బుద్ధి అయితే లేదు, శాతం అయితే లేదు అంటే ఇక నీకు గోల్, నీ గోలు కూడా శాతం అయితే లేదు అన్నట్టే, సగం సగం ఉన్నది అన్నట్టే. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మేడం మీ మోటివేషన్ వల్ల నేను అని చాలా మంచి కామెంట్స్ వచ్చాయి. సో అందువల్ల అసలు అది స్టార్టింగ్ నా వీడియోస్ అన్ని మోటివేషనలే, మధ్యలో మధ్యలో కూడా మోటివేషనల్సే ఉంటాయి. ఓకే, మీరు దయచేసి ప్రపంచాన్ని ఏలాలంటే ఐదు మనిషికి ఐదు లక్షణాలు ఉండాలి. ఆ లక్ష్యాలు కుటుంబ పరంగా, ఆరోగ్య ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, సమాజపరంగా, ఆధ్యాత్మ పరంగా. ఈ ఐదు లక్షణాలలో ఉంటేనే మనిషి జీవించగలుగుతాడు, సక్సెస్ అవుతాడు, సక్సెస్ అని కూడా అంటారు. ఓకే, ఒక పది బిల్డింగ్లు కట్టుకొని నీకు అల్ల తమ్ముడు వద్దు, అన్నొద్దు, అక్కొద్దు, చెల్లొద్దు, ఎవరొద్దు అని నేను పది బిల్డింగ్లు కట్టినా నా ఇద్దరు కొడుకులు మంచిగా డాక్టర్లు అయిన ఇంజనీర్ అయినా అంటే ఆటే అది సక్సెస్ అనరు దాన్ని. మీ అమ్మ మీ నాన్న నువ్వు ఒక కుటుంబ కుటుంబంగా నువ్వు కరెక్ట్గా ఉండాలి కదా. ఓకేనా? మరి ఇక నా మాటలు ఆపేసి నచ్చితేనే లాస్ట్కి మాట్లాడినా, ఎందుకంటే మీకు నచ్చకపోతే ఆడికెళ్ళి కట్ చేసుకుంటారు. ఓకే, కానీ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఉపయోగపడే మాటలు ఏవి. ఓకేనా? Thank you for watching. Bye, take care. Next వీడియోతో మీ MMZ abaca channel మీ ముందుంటుంది. మీరు మాత్రం శాలువాలు కప్పుకోవడానికి రెడీగా ఉండండి. ఓకే, ఇంకా మస్తు టైం ఉన్నది, చదవాలి. ఓకే, మన డ్రీమ్ని పట్టుకొని చదవాలి. ఓకే, thank you for మన డ్రీమే చదివిస్తుంది మనకు. అంటే నీకు గట్టిగా డ్రీమ్ నువ్వు అనుకోవాలి, అసలు నాకు శాతనైతే లేదు, నాకు చదువు బుద్ధి అయితే లేదు అంటే నీ డ్రీమ్ కరెక్ట్గా లేదన్నట్టే. ఓకే, నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. చలో, thank you for watching. Bye, take care. Paracetamol గోళీ వేసుకున్నాను అబ్బా, మనకు బాగా అలవాటు కదా, తీసుకురావాలి, డాక్టర్లు లేదే వేసుకుంటాం. ఇక మా అమ్మ అనబట్టే జ్వరం వస్తుంది, ఓ రాత్రి బౌలు కూర్చొని చేస్తాను, జర పారాసెటమాల్ గోళీ వేసుకొని మా మమ్మీ డాక్టర్ అయ్యి ఇచ్చే, ఇక ఇత్తే వేసుకున్నా, ఇక గోళీలే వేసుకున్నా అబ్బా, వాడనే వాడను నేను గోళీలు. కానీ ఏం చేస్తాం మళ్ళీ ఇక వాడబుద్ధ మొత్తం ఎలవ బుద్ధి అయితే లేదు బుద్ధి. <laughs> ఓకేనా? ఏ జర సేపు ఎంతసేపు మళ్ళీ లేసుడేనా. ఇక లేస్తాను, నా డ్రీమ్ ఎంత గట్టిగా ఉన్నా చూసిరా, నిజంగా శాతనే అవుతలేదు. జ్వరం వచ్చింది ఇట్లా అన్నది, అయినా కూడా నాకు ఇప్పుడు వీడియో చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఆ రేపు ఎల్లుండి మళ్ళీ ఎగ్జామ్స్ ఉండేనే ఉండే, మళ్ళీ ఎన్ఎఫ్ వాళ్ళకు ముప్పై వరకు వాళ్ళందరికన్నా వస్తాయి నానా అర్థాలు, కనీసం ఇవన్నీ చేస్తా అని చేస్తాను. ఓకేనా? జర కామెంట్లు రాయరు, లైక్ చేయరు, మీతోటి కోరుకునేది అదేనా. ఓకేనా? లక్ష్యానికి చేరుకోవాలంటే నాకున్న గట్టి లక్ష్యానికి నేను చేరుకోవాలంటే నా వీడియోకి లైకులు కామెంట్లు రావాలి. అది మీ వల్లనే సాధ్యం. ఓకేనా? ఇంత త్వరగా నా ఛానల్ ఇంత గ్రోత్ అయిందంటే కారణం అంతా మీరేనా, మీరే మొత్తం. ఓకేనా? దేవుడి దయ వల్ల ఇంత తొందరగా గ్రోత్ అయింది. Okay, thank you for watching. Bye bye, take care. Okay, మీ అభిమానం ఇలాగే ఉండాలని డిఎస్సి వరకు మీరు చాప్కీస్ పట్టే వరకు ఏ ఇద్దరు ముగ్గురు కానీ ఏ ఖచ్చితంగా చాప్కీస్లు పట్టేటట్టు చేస్తా అనేది నా లక్ష్యం కూడా పెట్టుకున్నా. ఓకేనా? Thank you for watching. Bye bye, take care. మనకు చదువులు రావని కాదు, కొంచెం ఇట్లా మనకు సర్ఫేసి మళ్ళీ తుడవాలన్నట్టు <laughs> ఛార్జింగ్లు పెట్టుకోవాలి, సర్ఫేసి తుడవాలి, ఇంత జర మంచిగా దులుపుకోవాలి. దులుపుకుంటే అంత మంచిగా ఉంటుంది. అందరికీ సేమ్ నాలెడ్జ్, అందరికీ పదిసార్లు రాస్తానే ఉన్నారు టెట్టు, అందరు ఆడికే ఉన్నారు, అందరూ ముప్పైకి నలభైకి మధ్యలో అందరూ అని అంటలేను, నైంటీ పర్సెంట్ అందరు ఇక బాధ్యతలన్నీ ఉయ్యాలలు ఊగుతున్నాయి అందరికీ నెత్తుల మీద. మరి ఇప్పుడు ఏం చేయమంటారు? అంతే కదా, అన్ని తెల్లంటికలు కలర్ పెట్టుకునేటోళ్ళు కూడా ఉన్నారు ఇంట్లో <laughs> ఉండాలి. ఏ జర నా ఊరి గట్లా అంటాను. Okay, thank you for watching. Bye, take care. ఏమంటావా మేడం అంటే ఇక చెప్తాను నాకు అట్లా జర జ్వరం వచ్చింది, వచ్చినా కూడా చూడుర్రి నేను చేస్తాను అంటే నేను మెచ్చుకుంటలేను, అంటే గోల్గా అంత గట్టిగా ఉండాలి. తిడతా ఉన్నారు ఇంట్లో, తిడతారు వాళ్ళు గట్లే, వద్దంటారు. వేసుకోవాలి లేవాలి, నొప్పులు ఎంత శాతం అవుతుంది, అన్నీ నొప్పులే. <laughs> నాకు భలే నవ్వుతుంది. ఏ జర ఆ మాట అనకురబ్బా, అయితే నొప్పులు వస్తాయి, మనిషి అన్నాక నొప్పులు రాకపోతే ఏమొస్తాయి, మనుషులకు రాకపోతే ఎవరికి వస్తాయి, జంతువులకు వస్తాయి వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ఊరికే అట్లా అంతా డిసప్పాయింట్ చేయొద్దు, పిల్లలు డిసప్పాయింట్ అవుతారు, ముఖాలు డిసప్పాయింట్ అవుతారు. శాత కాకపోతే అప్పుడొక పండుకోవాలి, లేవాలి, మళ్ళీ జర అటు ఇటు కదలాలి అంతే. ఓకే, శాతనైతలే శాతనైతే లేదు అనొద్దు. Okay, thank you for watching. Bye, take care.